కాదంటాను.
లేదు మనకు దీనివల్ల
అది గౌరవంగా ఉంటుంది కాబట్టి వారే మాట్లాడతారు కాబట్టి వారి జోలి నేను పోదలుచుకోలేదు. కానీ
ఇదంతా can can sir, can ఇది కెన్ ఇది వచ్చేసి బ్యాంబూ can bamboo మార్కెట్లో
Kane కూడా ఎక్కడ దొరుకుతుంది? ట్రైబల్ ఏరియాలో ట్రైబల్ చేద్దాం. ఆయన కూడా రానియండి, మన
రాజశేఖర్ కూడా రాని నిండుగా ఉంటుంది, నిండుగానే ఉంటుంది మనం దాన్ని.
అర్జెంట్ ఏం లేదు. అభివృద్ధి వైపు తీసుకెళ్తా ఉన్నాం ఉన్నాం. అది గౌరవంగా ఉంటుంది కాబట్టి వారే మాట్లాడతారు కాబట్టి వారి జోలి నేను కూడా లాస్ట్ టైం ఏమనుకున్నానంటే, లాస్ట్ టైం గడ్డ వచ్చింది వర్షం రావడం వల్ల. చిన్న ఫోటో అయితే.
రంపచోడవరం నియోజకవర్గంలో తయారైన ఈ బ్యాంబూ ఈ ఆర్టికల్స్ అన్ని కూడా మన కళాకారులు తయారు చేసిన ఉత్పత్తులను ఈరోజు ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది. ముఖ్యంగా కార్పొరేషన్ చైర్మన్గా పవన్ కళ్యాణ్ గారు ఈ బాధ్యతను నాకు ఇప్పించినందుకు ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఆశయాల మేరకు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ యొక్క కళాకారులను మనం కాపాడాలి, అంతరించిపోతున్న ఈ కళలను మనము వృద్ధిలోకి తీసుకొచ్చి ఆ కళాకారులకు వాళ్ళు వృద్ధి చెందాలి అంటే ఒక తండ్రి చేసిన కళతో జీవించే కుటుంబం వాళ్ళు ఓన్లీ పొట్ట కుటికే కాదు, వాళ్ళు కూడా కళాకారులు వృద్ధి చెందాలంటే తండ్రి చేసిన ప్రోడక్ట్ వల్ల వాళ్ళు బాగుపడితే కొడుకు కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు. కాబట్టి కళాకారులను కాపాడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఈ కళలన్నీ కూడా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నాయి. వీటిని నాలుగు విధాలుగా ఏదైతే మన ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ కాన్సెప్ట్ అని చెప్పారో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు పీ ఫోర్ కాన్సెప్ట్లో ప్రొటెక్షన్ ఆఫ్ ఆర్టిజన్స్ అంటే ఈ యొక్క కళాకారుల్ని మనము కాపాడాలి, కళలను కాపాడాలి.
ప్రధానంగా మన రంపచోడవరం పరిధిలో ఏదైతే ఏజెన్సీ ప్రాంతం గిరిజనులు తయారు చేసేటువంటి వస్తువులు, ఇక్కడ దొరికేటువంటి చిన్న చిన్న పరికరాలతో చేసేటువంటి ఐటమ్స్ని గుర్తించి వాటిని ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు ఫస్టే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు హస్తకళల చైర్మన్ గారు మన రంపచోడవరం రావడం జరిగింది. ఇందులో ఫస్ట్ గిరిజన ప్రాంతం కనుక ఇక్కడే ఫస్ట్ మనం విజిట్ చేయాలి, వీటిని ప్రోత్సహించాలని చెప్పి మన ప్రాంతానికి రావడం చాలా సంతోషకరమండి. అయితే ఇక్కడ బ్యాంబూతో ఎక్కువ ఫేమస్ అయినటువంటి వస్తువులు చాలా ఉన్నాయి. ఇప్పుడే మా కళాకారులు కొందరు చైర్స్ అని, అదేవిధంగా సోఫా సెట్స్, టీపాయ్స్ ఇట్లాగా ఈ బ్యాంబూతోనే కొన్ని కొన్ని ఐటమ్స్ తయారు చేశారు. ఈ విధంగా ఓన్లీ బ్యాంబూతోనే కాకుండా రకరకాల ఇతర ఐటమ్స్ కూడా మాకు ఇక్కడ తయారు చేసేటువంటి కళాకారులు ఏజెన్సీలో చాలా మంది ఉన్నారు. మేము సార్ దృష్టికి, పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారిని ఒకటే కోరుకుంటా ఉన్నాము. ఈరోజు సార్ చెప్తా ఉన్నారు, ఢిల్లీలో వన్ డిస్టిక్లో వన్ ప్రైజ్ అన్న ప్రోగ్రాంలో మనకి మన రాష్ట్రానికి పది ప్రైజులు రావడం అనేది చాలా గర్వకారణం. దీన్ని ప్రోత్సాహానికి మన చంద్రబాబు గారు, లోకేష్ గారు, మోడీ గారు ఎంతగా ప్రోత్సహిస్తున్నారో దానికి అనుగుణంగానే మేమందరం కూడా కట్టుబడి పనిచేస్తూ ఉన్నామన్న దిశగా ఈ రోజు సార్ వచ్చి చైర్మన్ గారు మా మా వద్దకు చెప్పడం చాలా ఆనందకరం. రాబోయే రోజులు కూడా రంపచోడవరంలో ఏవైతే హస్తకళలు తయారు చేస్తూ ఉన్నారో ఇవన్నీ మేము నేషనల్ స్థాయి వరకు తీసుకెళ్ళి ఒక గుర్తింపు తీసుకురావడానికి మా సాయశక్తులా ప్రయత్నించి గిరిజనులకి పూర్తి సపోర్ట్ ఎమ్మెల్యేగా నేను, చైర్మన్గా సారు, అదేవిధంగా మేమందరం జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులమందరం కలిసి ప్రాంతాలకు డెవలప్మెంట్కి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని ఈ రోజు సభాముఖంగా మీ అందరికీ విన్నవిస్తా ఉన్నాం.